అయ్యా డెమోన్ పవన్, మంచిగా ఆడినావు గేమ్, ఏకదమ్ ఆడినావు, సూపర్ ఆడినావు. ఈ అబ్బా కేక్ నువ్వు ఆడిన గేమ్ అయితే ఈ అమ్మ అన్ని గేమ్ల కంటే హైలైట్, నిజం చెప్తున్నా. ఈ అమ్మ నీకు గేమ్ ఆడడం రాకపోతే నాకు గేమ్ ఆడడానికి రాలేదు అని చెప్పు, అంతేగాని గేమ్ ఆడి నీకు రాక నేను భరణి సారు పెద్ద మనిషి కదా అందుకే ఆయన అడిగారని ఆయనకి రెడ్ కలర్ ఇచ్చేశాను, అందుకే నా లక్ అంత అక్కడే పోయింది, తొక్కంత అక్కడే పోయింది అని కవరింగ్ చెయ్యకు, అర్థమవుతుందా? ఆఖరికి తనుజ వచ్చి పెట్టి వస్తుంది వస్తుంది అని అంటే నువ్వేమన్నావు? నువ్వు పెట్టి చూపి, వస్తలేవు, నాకు కరెక్ట్ ఇయ్యలేరు, నాకు అసలు ఏమంటారు అన్ఫేర్ జరిగింది అని తనుజ మీద ఒరినావు. తనుజ పెట్టి చూపిలే లాస్ట్కి అన్నిటికీ పట్టినే కదా. నీకు పెట్ట నీకు శాతగాక, నీకు గేమ్ ఆడ నీకు రాక తనుజ మీద ఒర్రుతావు. మళ్ళీ ఏమంటావు, పెద్ద మనిషి అని చెప్పి ఆయన కావాలి ఆయనకి ఇచ్చేసినాను అంటావు, నా లక్ అంతా ఆడనే పోయింది అంటావు. నీ లక్ కాదు, నీ దరిద్రం ఎప్పుడు నీ పక్కనే ఉంటుంది. అదేంది అనేది నీకే తెలియాలి. కానీ నిజం చెప్తున్నా కదా, నీ లక్ ఎప్పుడూ నీకు ఫేవర్ చేయదు అది ఉన్నంత వరకు. అమ్మో కానీ నీ కాడ నీకు శాతగాక వీళ్ళ మీద నువ్వు చేసిన విషయం అదైతే పెద్ద హైలైట్, నిజం చెప్తున్నా. నీ గేమ్ ఆడనీకి రాక వీళ్ళిద్దరిని పట్టుకొని నా లక్ పోయింది అక్కడనే పెద్ద మనిషి ఆయనకి ఇచ్చేసిన, ఏమి ఇచ్చినావు నువ్వు? గేమ్ ఆడడం ఇంపార్టెంట్ ఆడ, అర్థమవుతుందా? ఇంకోసారి ప్రూవ్ అయింది ఏంది అని అంటే నీకు కండబలం ఉంది కానీ బుద్ధి బలం ఏమాత్రం లేదు, దానివల్ల ఏం ప్రయోజనం లేదు అనేది అయితే కరెక్ట్గా ప్రూవ్ అయింది, నిజం చెప్తున్నా.